ఆయన పేరే ఆ వీడియోలు ఉన్నది ఆయన పేరే ఆయన పేరు దినేష్ వాడు మరి కాళ్ళ మధ్యలో జుట్టు వీక్ వాడు ఏమనుకుంటున్నాడు మరి మీ ప్రిన్సిపల్ ఏమంటుండు

అంట యా నా కాసేపు దాస్ వేలత పేరంట వాష్ రూమ్ అంట అన్న 200 మంది మెంబర్స్ 10 నిమిషాలు లో వాలంట లేట్ అయితే బైట్ కారు రెండు వాష్ రూమ్లు ఉంటాయన్న మల్లడా ఆ వాష్ రూమ్ కూడా అన్న వాష్ రూమ్ పోతే కాలం మీద వడి కాలంలో వర్ధయనా ఎక్టిలీ హైజీనిక్ రేనా ఏ సబ్ కుచ్ बोलतेన రూల్ నేనా గవర్నమెంట్ క రూల్ లేక వాష్ రూమ్ హైజీనిక్ రేనా సబ్ కుచ్ రేనా हमारे कॉलेज में ना वॉशरूम हाइजीनिक है 15 देते, 15 और वो थ्री फिफ्टी जगहने के लिए वो तीन के तीन एक तो पूरा टूटे हुआ है कौन भी यूज नहीं करता एक हमेशा ओवरफ्लो हो जाता एक और क्या है सो वो नीचे पाइप टूटे हुआ है जितना भी हम करते है ना वो पूरा हमारे पे ही गिरता है इसको मन ही नहीं लगता है वो करने का और वहां पे जीरो जीरो हाइजीन है हमारे कॉलेज కాలేజ్ బస్ ఉంటాయి కదా స్టార్టింగ్ లో కడితేనే తీసుకు చెప్తే ఫుల్ ఫీజ్ కట్టిరు కట్టినాక కూడా సెవెన్ దాకా ఉంచుకుంటారు మళ్ళీ వాళ్ళు మనీ పే చేసుకుని బస్ లో వెళ్తారు ఆర్టీసీ బస్ లో నైన్ థర్టీ టెన్ అయితే బస్సు ముదరికా ఇంటికి వస్తారు కాలేజ్

అంటే వాడిని ఏం చేస్తారు వాడు ఏం చేస్తారు అన్ని సబ్జెక్ట్ చెప్తాడు అన్న మ్యాథ్స్ సబ్జెక్ట్ దానికి మాకు వీడియో తీసినాం కదా ఒకరోజు డౌట్ వచ్చింది డౌట్ చెప్పానంటే మీరు వీడియో తీసుకుంటారు కదా మీకు ఎందుకు డౌట్స్ మరి వాడు ఎందుకు వచ్చిందంట ఫీజు ఎందుకు తీసుకుంటుండంట జీతం ఎందుకు తీసుకుంటుండంట మేము ఒక్కసారి అడుగుతాం అయినా కానీ అర్థం కాదు రెండు సార్లు అవుతాం అంటే మీరు కావాల్సిన వస్తుంది కదా డౌట్ లేదు టైం పాస్ కి వస్తారు కదా మీకు సౌతలేదు ఏం చేస్తారా టైం పాస్ వస్తుంది చెప్పని వస్తలేదు నాకు హెడ్ వస్తుందని తిని టీచర్ పర్మిషన్ అడిగితే తినేటప్పుడు హెడ్ ఎక్ రాలేదా ఎందుకు తిన్నావు మరి హెడ్ ఎక్ ఇప్పుడు కొడతలేరా నా కొడతలేరా అని మాటలతో మొత్తం ఎట్లా పోతే అట్లా చేస్తున్నా సార్ మొన్న ఇట్లా గిచ్చితే నొప్పి అని పోయి టీచర్ చెప్పిన టీచర్ చెప్తే ముందు వీడియో వాళ్ళు తీసి చెప్పని అడుగుతున్నారు అది వింటలేదు కానీ వీడియో వాళ్ళు తీసిన ఎవరు అడిగింది ఎవరు అది సార్ బిందు టీచర్ బిందు టీచర్ వీడియో బెదిరించారుచ్చినారు అది అంటే వాడు అవునా ఎవరికి పంపించు చెప్పు అది అని బెదిరిస్తే వాడు నా పేరు చెప్పేసి నన్ను పంపించారు అంటే సిక్స్ మెంబర్స్ ఉన్నారన్నారు ఇప్పుడు ఏబీవీపీ వచ్చి వాళ్ళకు ఎవరైతే వీడియో తీసిరో వాళ్ళ పేరు వాళ్ళకి చెప్పారు కాలేజ్ వాళ్ళు అర్థం కావట్లేదు చెప్పిర నాకు మాట్లాడమైపోయింది అది सार सार की इंगो वीडियो साइकिल तो एबीवीपी का मैनेजमेंट हम लोग को सपोर्ट नहीं करता स्टूडेंट्स को स्टूडेंट्स को सपोर्ट नहीं करके वो पूरा वो टीचर्स के सैड जाता हमारे ऊपर कैसा हम लोग को कैसा इमेज गिर रहा बोले तो एबीवीपी के ऊपर हम हमारे को सपोर्ट नहीं है हमारा क्या भी अभी लेके ऊपर आए तो हमारे को कौन भी आगे लेके जाने वाला कोई है नहीं, नहीं।, नहीं। आप हम आपको कांटेक्ट हुए अब हमारे को कैसा इमेज गिर रहा बोले तो एबीवीपी और हमारे कॉलेज मैनेजमेंट के साथ ब्राइवरी कुछ चल रहा हमारे को ऐसा इमेज गिर रहा अभी वो मेन है आप पता नहीं तुम लोगों में से किसी ने मेरे को मैसेज किया तो वीडियो मैंने देखा देखने के बाद उसमें नीचे कमेंट्स देख रहा था एक बंदे ने पूरा ये वीडियो डिलीट जैसे ही नहीं नोचे मार्टलारता बोलते हैं ना आज जूसा नहीं सूस से प्रोफाइल हो आधा स्टूडेंट ला आये कोड़ा जब भी बैठ कूनर यार बिंग यार

తెలుసా నిన్ను కొట్టిన కదరా నువ్వు పేడిపోయి అంటారు మొత్తం చక్కతో నింటదా పేడు ఇంత ఉంటది మొత్తం ఆ ప్యాడ్ తీసుకొని ఒక్కొక్కళ్ళు కొడతా అన్న ఇట్లా కొడతా తెలుసు అది సన్న ఉంటది ప్లైవుడ్ స్టిక్ ఇంత ఉంటది అన్న సన్న ఉంటది దానికి పైన అది

ఆడో నా కొడుకు కట్టడానికి అని అంటున్నా అంటే వీడియో చూడకముందుకే ఇంట్లో వచ్చి కూలి చేసేస్తున్నా ఇంతలో ఏమనుకో అంటే నార్మల్ గా కొట్టింది కానీ కొట్టింది దాని తెలియదు కానీ ఇంతలోకి లేదు అంటే ఇంట్లో దగ్గరకి పోవాలి మీ పిల్లలే దొంగలు మీ పిల్లలు దొంగతనం చేస్తుంటే కట్టుకున్నామని ఉల్టా స్టోరీ అసలు దొంగలు మీ క్యాంపస్ పేరేంది శ్రీ చత్ క్యాంపస్ జూనియర్ కలాషియల్ ఐడిపి ఒక వీడియో బాగా వైరల్ అయింది ఆ వీడియోలో ఏంది అని అంటే ఒక వ్యక్తి అయ్యప్ప మాలలో ఉన్న ఒక వ్యక్తి అత్యంత దారుణంగా ఎంతో దారుణంగా ఒక విద్యార్థిని తన రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకొని ఒత్తి జుట్టు గుంజి చాలా గలీజుగా కొట్టిండు అతను ఒక టీచరు అతని పేరేందమ్మా దినేష్ దినేష్ అతను ఫిజిక్స్ టీచ్ చేస్తాడంట అయ్యప్ప మాలు వేసుకునేది కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యాలన్నీ కంట్రోల్ చేసుకొని స్వామి దీక్షలో ఉండి నిష్టగా పూజ చేసి కొండెక్కి నెయ్యి అభిషేకం చేసి అయ్యప్ప దీక్షను సంపూర్ణంగా పూర్తి చేస్తారు ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకోవడానికి ఆ దీక్ష తీసుకుంటారు అంత నిష్టగా చేసే అయ్యప్ప దీక్షలా ఇదేంది ఆ అబ్బాయిని కొట్టిన వీడియో చూస్తే చాలా బాధేస్తుంది మేము అసలు మాకు మంచిగా అనిపించలేదు ఆ వీడియో వాళ్ళు పిల్లలు పంపించిన తర్వాత ఇక్కడ మీరు చూసారు కదా శ్రీ చైతన్య ఎంపీసీ ఐడిపిఎల్ దగ్గర ఉన్న క్యాంపస్ ఇది ఇక్కడ వాళ్ళు ముగ్గురు టీచర్ల గురించి స్పెసిఫిక్గా చెప్పారు ఒక ఆమెనేమో మిమ్మల్ని చంపేస్తాము చంపేసిన ఎవడు అడిగేటోడు ఉండడు ఫ్యాన్కి ఇట్లా ఉరేసేసి చంపేసేస్తాము ఏముంది లే అన్నట్టుగా మజాక్ మజాక్లా కూడా సాగు గురించే మాట్లాడుతున్నారు వీళ్ళు దీన్ని బట్టి అర్థం చేసుకోండి మన పిల్లలు ఈ విద్యా సంస్థలలో సేఫ్గా ఉన్నారా లేదా మనమేమో కష్టపడి పొద్దటి నుండి రాత్రి దాకా మన పిల్లల గురించి కష్టపడి లక్షల లక్షల రూపాయలు వీళ్ళకి ఫీజులు కడుతుంటే వీళ్ళేమో మన పిల్లల్ని సంపనీకే ఆ అబ్బాయి ఒక అబ్బాయికి వాడు ఉంగరంతోని వాడి పేరు దినేషే ఆ దినేష్ అయ్యప్పమాలలో ఉన్న వ్యక్తే ఉంగరంతోని ఇక్కడ కొడితే ఇక్కడ అదేంది బొడుసులా వచ్చింది ఇంకొంచెం గట్టిగా కొడితే ఆడ మొత్తం పంచర్ కూడా అయ్యేది ఇట్లా చంపుతురు వీళ్ళు పిల్లల్ని చంపి ఒక తాడు తెచ్చి ఆమె బిందు మేడం అంటే ఆమె చెప్పిన దాని ప్రకారం ఇట్లా చచ్చిపోగానే తాడు తెచ్చి ఫ్యాన్లకు వాటికి ఉరేసి ఇగో ఇట్లా వీళ్ళు సక్సెస్ఫుల్గా సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు అని చెప్పేసి క్రియేట్ చేస్తు్రు ఇప్పుడు ఈ వీడియో బయటికి వచ్చిందని చెప్పేసి వీళ్ళు అన్నా హెల్ప్ చేయండి ప్లీజ్ అన్న అని చెప్పేసి ఇక పిల్లలు పాపము స్టూడెంట్ ఆర్గనైజేషన్ చెప్పిర్రు చెప్తే వాళ్ళు వచ్చి దారుణంగా వాడు ఓడో వచ్చిండంట డైరెక్ట్ ప్రిన్సిపల్ దగ్గరకు పోయిండంట అంట మాట్లాడుకుర్రంట సెటిల్మెంట్ అయిపోయింది అయిపోగానే మళ్ళీ ఓ వీడియో సార్ మాకు వీడియో షేర్ చేసిందని చెప్పిండంట ఆ పిల్లగాన్ని మళ్ళీ టార్గెట్ చేసుకోవడం మొదలుపెట్టారు ఇంత గలీజ్గా తయారయ్యారు అబ్బాయి మీరు టూ ఇక్కడ అయ్యప్ప మా లేకున్నాడు అన్న పాయింట్ని స్ట్రెస్ చేయడం మా ఉద్దేశం కాదు వాడు అంటున్నాడంట ఇప్పుడు మాలలో ఉన్న కాబట్టి ట్రైలర్ చూపించిన మాల తీసినాక సినిమా చూపిస్తాడంట నేను చెప్తున్నాను కదా బిడ్డ నువ్వు సినిమా చూపి మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలల్ల నీ ముఖం కూడా ఎడ కనబడదు మొత్తం రెండు రాష్ట్రాలు వదిలేసి బయటికి పారిపోవాలి చూడు ఆ పరిస్థితి నేను నీకు క్లియర్ క్రియేట్ చేస్తాను చూడు స్టూడెంట్స్ని కొట్టుడేంద్రా డౌట్లు అడుగుతా క్లారిఫై చేయలేని మీరు లెక్చరర్లా టీచర్లా తూ దానికంటే బెటర్ పిల్లలు గైడ్లు తీసుకొని చదువుకొని పాస్ కాగలుగుతారు ఫిజిక్స్లో దినేష్ అంట ఆమె ఎవరో ఏం నామో నిషాను లేని బిందు మేడం అంట ఇంకొకరు కిషోర్ అంట మ్యాథమెటిక్స్ ఇది సిచ్యువేషన్ ఒక్కసారి తల్లిదండ్రులు ఆలోచించండి మీ అందరికీ ఒక విషయం నేను చాలా క్లియర్గా చెప్తున్నాను అదేంటి అని అంటే మీ పిల్లలు తప్పు చేయరమ్మా తప్పు చేసిన ఒక పది శాతం వాళ్ళ తప్పు ఉంటుండొచ్చు ఈ దొంగనా కొడుకులు ఏం చేసారు అంటే ఆ అబ్బాయిని కొట్టి చాలా సీరియస్గా కొట్టిరు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లికి మీ అబ్బాయి తప్పు చేసిండు కొంచెం మందలించడం చెప్పి వదిలేసిర్రు ఈ తల్లి ఏమనుకుంటుంది ఏ పాపం కాలేజ్ వాళ్ళు కొంచెం ఏదో ఒక మందలియనికే చేసిర్రేమో అనుకుంటుంది తర్వాత అబ్బాయి దెబ్బలు దెబ్బలు అమ్మ నొప్పిలేస్తుందని రోజు వాళ్ళ అమ్మమ్మతోని బాడీ పెయిన్స్ వచ్చి రాపించుకుంటుంటే ఆ తల్లికి అర్థం కాలేదు ఎప్పుడైతే ఈ వీడియో బయటికి వచ్చిందో అప్పుడు ఆ తల్లి కూడా షాక్ అయింది ఇది అస్సలు జరుగుతున్నది ఈ ఈ వీడియో చూసిన తర్వాత మీరు రియలైజ్ కండి మీ పిల్లలు సేఫ్గా ఉన్నారా లేదా అని వీళ్ళు దొంగనా కొడుకులు దొంగతనం చేసి ఆ దొంగతనం నేరం మన పిల్లల కంటగట్టి మన పిల్లల్ని మన ముందు దొంగల్లాగా నిలబెడుతుర్రు ఇది వీళ్ళది ఈ రోజు స్ట్రాటజీ కాదు గత రెండు దశాబ్దాలుగా ఇదే చేస్తున్నారు పిల్లలు ఈ హరాస్మెంట్ తట్టుకోలేక కొంతమంది సూసైడ్ చేసుకొని చచ్చిపోతుర్రు కొంతమందిని అయితే నెత్తుల మీద ఉంగురాలతో కొట్టి చంపి మెడలకు ఉరితాలు లేచి ఆఖరికి స్టూడెంట్ యూనియన్ రోడ్ వచ్చి అడిగితే వానికి ఐదో పదో మూట చెప్పి వాని మధ్యలో పెట్టుకొని స్టూడెంట్స్కి పేరెంట్స్కి మధ్యలో సెటిల్మెంట్ చేసి మార్చరీల దగ్గర పోలీసుల దగ్గర మేనేజ్ చేసి మొత్తం న్యూస్ని మొత్తం కప్పిపుచ్చేస్తున్నారు ఈరోజు నిజంగా ప్రజాస్వామ్యంలో సిగ్గుపడాలి విద్యార్థి సంఘాలు ఉన్నాయి అసలు విద్యార్థుల కోసమా లేకపోతే విద్యా సంస్థల కోసమా ఆలోచించండి అందుకే ఈరోజు ఏ ఒక్క విద్యార్థి కూడా విద్యార్థి సంఘాలను నమ్ముకునే పరిస్థితులు లేరు దయచేసి మీ పిల్లలతోని మాట్లాడండి కాలేజీ వాళ్ళు తప్పు చేస్తున్నారు మీ పిల్లలు కాదు ప్లీజ్ జై యువజన జై హింద్